నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మేము ముందుకు రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్ Hyundai Eon vehicle తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి ఎల్పిజి వెహికల్, చాలా నీట్గా ఉంది, సూపర్గా ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, చాలా తక్కువ తిరిగింది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. దీనికి వచ్చేసి సీట్ కవర్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్ కవర్స్ ఉన్నాయి. బండి సూపర్ కండిషన్లో ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత మీకు దీని రేట్ చెప్పడం జరుగుతుందండి. ఒకసారి వెహికల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్.
చూడొచ్చు ఫ్రెండ్స్, తెలంగాణ వెహికల్ ఇది. తెలంగాణ వాళ్ళకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా పనిచేస్తుంది. రూఫ్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ చాలా నీట్గా ఉంది, స్క్రాచెస్ కానీ ఏదీ లేదు. సూపర్ అంటే సూపర్గా ఉంది వెహికల్ మాత్రం. టైర్ చూసుకోవచ్చు, సీల్ టైర్ అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఒరిజినల్ ఉంది, చాలా నీట్గా ఉంది వెహికల్ మాత్రం. సింగిల్ ఓనరు, సింగిల్గా నడుపుకున్నాడు అంతే. చూడొచ్చు ఫ్రెండ్స్, డాష్ బోర్డ్ చూసుకోవచ్చు, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, five gear box, super అంటే సూపర్ ఉంది. మీకు రీడింగ్ కూడా చూపిస్తా. చాలా తక్కువ అంటే తక్కువ తిరిగిందండి వెహికల్ మాత్రం. ఫార్టీ వన్ థౌజండ్ మాత్రమే తిరిగిందండి. Forty one thousand original reading ఇది. దీనికి ఎల్పిజి సిస్టమ్ ఉంది, టూ పవర్ విండోస్ వస్తాయి దీనికి. ఎల్పిజి అండి, షోరూమ్తో వచ్చింది, ఫిట్టెడ్ కాదు. ఇది కూడా ఒరిజినల్ ఉంది. డోర్ చూసుకోవచ్చు, బ్యాక్ సీట్ కవర్ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ టైర్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడొచ్చు, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇయాన్ ఎరా ప్లస్ ప్లస్ చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది బండి మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. పెట్రోల్ కమ్ ఎల్పిజి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, ఎక్కడ కానీ గీతలు కానీ ఏం లేదు, బండి నీట్గా మెయింటైన్ చేశారు. పెట్రోల్ వెహికల్, అటు ఎల్పిజి ఉంది, ఎల్పిజి చూపించాను మీకు. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఏం మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎలాంటి స్క్రాచెస్ కూడా లేవు. షోరూమ్తో నచ్చిన వెహికల్ ఎట్లుంటుందో అలానే ఉంది ఇది సేమ్. చూడొచ్చు ఫ్రెండ్స్, ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది బండి మాత్రం. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు, నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్ వెహికల్ మొత్తం చెక్ చేసి కదా, సూపర్ కండిషన్లో ఉంది, చాలా నీట్గా ఉంది. పెట్రోల్ కమ్ ఎల్పిజి. దీని మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ బండి.
రీడింగ్ కూడా చూపించాను. నలభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ చూసిళ్ళు మీరు, వచ్చే టైర్లు చూసుకున్నారు. చాలా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది బండి మొత్తం. దీని రీడింగ్ చాలా తక్కువ అంటే తక్కువ, దీని రేట్ చాలా తక్కువ అంటే తక్కువ చెప్తున్నామండి. రేట్ వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలు మాత్రమే చెప్తున్నాము రేటు. మీరు ఒక మెకానిక్ తెచ్చి తెచ్చుకొని వెహికల్ మొత్తం చెక్ చేసుకోండి. షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత రేట్ మాట్లాడడం జరుగుతుంది. బార్గెనింగ్ కూడా ఉంది, బార్గెనింగ్ కూడా ఉంది. దీని మీద ఫైనాన్స్ కూడా ఇప్పిస్తామండి. మీరు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా కూడా దీని మీద ఫైనాన్స్ కూడా మేము చేయించడం జరుగుతుందండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేస్తుంది వెహికల్. ఆంధ్ర వాళ్ళకి కూడా ఈ వెహికల్ పనిచేస్తుంది అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి వెళ్ళి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటుంది. టీవీ టవర్కి ఎదురుగా మా Balaji Ayyappa cars ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే మీకు ఆ అడ్రస్ గురించి ఏమన్నా అర్థం కాకుండా కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి వెహికల్స్ ఏదున్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.